ఈ వీడియోలో మీరు చూస్తున్నది ఉదయగిరి కొండ. అదిగో నా ఎదురుగా కనిపిస్తున్నది కదా, శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన ఉదయగిరి కొండ. అదో ఉదయగిరి కోట నా ఎదురుగా కనిపిస్తుంది కదా, అది ఉదయగిరి కోట. దాదాపు 6-7 కిలోమీటర్ల దూరం ఉంటుంది. దుర్గంపల్లిని ఆ ఊరు నుంచి బయలుదేరి కొండ మీదుగా నేరుగా వెళ్ళిపోవచ్చు పైకి. చాలా సుందరమైన ప్రదేశము. అలాగా ఉదయగిరిలో ఆ కొండ మీద నుంచి ఎల్లప్పుడూ ఒక నీటి ప్రవాహం కిందకు వస్తూ ఉంటుంది. ఉదయగిరి కోన వాటరు, కోన నీళ్ళు చాలా ప్రసిద్ధి. అలాగే కొండ కింద ఉదయగిరి రంగనాయకుల స్వామి దేవస్థానం. ఇప్పుడు నెల్లూరులో రంగనాయకుల స్వామి గుడిలో ఉన్న మూల విరాట్ కూడా ఇక్కడ ఉదయగిరి రంగనాయకుల స్వామి దేవస్థానం ఉన్నది తీసుకెళ్ళారని చెప్తారు. అలాగే ఈ పక్కన మెరిట్స్ ఇంజనీరింగ్ కాలేజీ. ఒకసారి ఉదయగిరి కోటని అందరూ దర్శించండి. అలాగే ఇక్కడి నుంచి వెళ్ళి ఒక 25 కిలోమీటర్లు సిద్ధేశ్వరం, ఈశ్వరుడు యొక్క పవిత్రమైన పుణ్యక్షేత్రం. అలాగే భైరవకోన ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది ఉదయగిరి నుంచి. మనం ఎక్కడెక్కడో వెళ్తాం టూర్ కోసమని. ఒక్కసారి ఉదయగిరి వచ్చి ఉదయగిరి కోట, ఉదయగిరిలో ఉన్నటువంటి రంగనాయకుల స్వామి దేవస్థానము, అలాగే సిద్ధేశ్వరము, భైరవకోన చూసుకొని ప్రశాంతంగా తృప్తిగా వెళ్ళవచ్చు. ఒకసారి ప్రయత్నించండి.